శ్రీ భద్రకాళి అమ్మవారి శాకాంబరి నవరాత్రులను పురస్కరించుకొని శనివారం రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి మహబూబాబాద్ అధ్యక్షులు గారేపల్లి నవీన్ కుమార్ ఆధ్వర్యంలో రెండు వేల ఐదు వందల మంది సేవా సమితి సభ్యులు అమ్మవారి శాకాంబరి అలంకరణ నిమిత్తము పలు విధములైన కూరగాయలు, పండ్లు సమర్పించుటకు ర్యాలీగా వరంగల్ పోచం మైదాన్ నుండి శ్రీ భద్రకాళి దేవస్థానం వరకు ర్యాలీగా వెళ్లారు. ఈ ర్యాలీ ముఖ్య అతిథిగా భద్రకాళి ప్రధాన అర్చకులు శేషు మరియు భద్రకాళి ఈవో శేషు భారతి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా భద్రకాళి అర్చకులు శేషు మాట్లాడుతూ నారీమణులందరూ సకల పంచములను శాకాహారములను భద్రకాళి అమ్మవారికి సమర్పించుకుంటున్నారని, శాకాంబరి శోభాయాత్రను జనయాత్ర అని చెప్పవచ్చు అని, స్త్రీలు అంటే ప్రకృతి స్వరూపము, జగన్మాత అని అంటారు. స్త్రీలు శోభాయాత్రను సంకల్పించారు. వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు పడితే రైతుల వ్యవసాయం చేయడం, రైతు మంచిగా ఉంటే రైతు రాజ్యం కూడా బాగుంటుందని తెలిపారు. శ్రీ లక్ష్మీ వెంకట వెంకటేశ్వర సేవా సమితి అధ్యక్షులు గారెపల్లి నవీన్ కుమార్ మాట్లాడుతూ శివశక్తులు వారి యొక్క శ్రద్ధ భక్తులతో వారికి తోచిన విధంగా అమ్మవారికి కూరగాయలు సమర్పించడానికి పోచం మైదానం నుండి శ్రీ భద్రకాళి దేవస్థానం వరకు ర్యాలీగా వెళ్ళడం ఎంతో అదృష్టంగా భావించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలమని నమ్మకంతో గట్టి విశ్వాసంతో చెప్పవచ్చును. ఇలాంటి ర్యాలీని మాకు అనుగ్రహించిన అమ్మవారికి కృపకు పాత్రులు చేసిన దేవాదాయ శాఖ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, మహబాద్ అన్ని ప్లేసుల నుంచి కూడా భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు మూడు వేల మంది వచ్చారు. వచ్చాక ఇప్పుడు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. వారు తెచ్చిన ప్రేమతో పూర్వకంగా తెచ్చిన కూరగాయలు, పళ్ళు మరి అమ్మవారి దేవస్థానం సమర్పించడం జరిగింది. అదేవిధంగా రేపు అమ్మవారిని అంటే రాత్రి నుంచే అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. అర్చకులు, పండితులు కలిసి అమ్మవారిని శాకంబరిగా వివిధ రకాల కూరగాయలు, పళ్లతో అమ్మవారి అలంకారం జరుగుతుంది. మరి అమ్మవారి దర్శనం రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అందుకు సంబంధించి భక్తుల రాక కొరకు టోటల్గా క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చిన వారందరికీ కూడా ప్రసాదంగా మరి ఐతా గోపి గారి చేత ప్రసాదం ఏర్పాటు చేయించడం జరిగింది. మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు భక్తులందరినీ మేము ప్రేమగా కోరేది ఏంటంటే ప్రశాంతంగా క్యూ లైన్లో వచ్చి చక్కగా సంయమనంతో, ఓపికతో అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారిని ప్రేమగా కోరుకొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.